నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఇప్పుడైతే మీరున్నారు మెగా ఆషాఢం సేల్ లో.
మెగా ఆషాఢం సేల్లో
సో మెగా ఆషాఢం సేల్ ఎలా జరుగుతుందంటే సూపర్ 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 గా జరుగుతుంది. సో ఈ మెగా ఆషాఢం సేల్ లో మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. మంచి మంచి వెరైటీస్ కొత్త స్టాక్ మీద ఆఫర్ తీసుకోండి. సో మళ్ళీ చెప్తున్నాను, మీరు కొత్త స్టాక్ మీద ఆఫర్ తీసుకోండి. సో ఇప్పుడైతే మనం ఇస్తున్న ఆఫరు జస్ట్ ఆఫర్ కాదు, అంతకు మించి ఉంటుంది.
అంతకు మించి అన్నమాట.
సో ప్రతి ఒక్కటి కొత్త వెరైటీనే. సో డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్, డైలీ కొత్త ఆఫర్స్. సో ఇంతకీ షాప్ ఎక్కడ అనుకుంటున్నారా? ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. సో ఇప్పుడు మీరు పర్చేజ్ చేయాలనుకుంటే, అనేక రకాల ఊర్లు తిరగాలనుకుంటే ఇప్పుడు అవసరం లేదు. సో అనేక రకాల ఐటమ్స్ కొనాలి అనుకుంటే ఇప్పుడు టెన్షనే వద్దు. సో మన దగ్గర ఏంటంటే ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది.
ఎస్ సార్.
సో లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, catalogue varieties, tops, leggings, chunnis, two piece sets, three piece sets, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద లిస్టే ఉంది.
ప్రతి collection అండి. నైటీస్, వర్క్ నైటీస్
సో లేడీస్ కి వ్యాపారం చేయడానికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంది.
మన దగ్గర ఉంటుంది గుంటూరులో.
సో ఇంతకు మన షాప్ ఎక్కడ? సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ అండి.
Yes sir.
గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. సో ఎవరికైనా కన్ఫ్యూజ్ ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, అడ్రస్ కోసం మాత్రమే చేయండి, ఓకేనా? సో గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు, కంప్లీట్ గా ఉమెన్స్ స్టోర్, ఓకేనా?
Yes sir.
నెక్స్ట్ మళ్ళీ ఈ రోజు ఒక special video, special items, tops అండి. చాలా మంది బిగ్ సైజ్ అడుగుతున్నారు.
అవును సార్.
సో ఈ రోజు బిగ్ సైజ్ లో వచ్చిన కొత్త కొత్త మోడల్స్ ఏంటో, అలాగే స్కార్ఫ్స్, మొహానికి కట్టుకునే స్కార్ఫ్స్ లేడీస్ కి ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ ఇస్తా. సో అవన్నీ ఏంటో మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం.
Yes sir. Sure sir.
So ఈ రోజు వీడియోలోని మన ఫస్ట్ కలెక్షన్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. సో మార్కెట్ లో ఎక్కడా దొరకని ఒక సూపర్ సర్ప్రైజింగ్ ఐటమ్. సో మన వీడియోలో ఫస్ట్ ఓపెన్ చేస్తే, సో చూడండి, ఒక మంచి డిజిటల్ స్కార్ఫ్స్. సో మగ మెగా ఆషాఢం సేల్ నుంచి ఈ రోజు మీకోసం అందిస్తున్న ఒక స్పెషల్ ఆఫర్లు. సో ప్రతిదీ కూడా స్పెషల్ ఆఫర్ లోనే ఉంటుంది.
Okay sir.
ఈ రోజు మన మెగా ఆషాఢం సేల్ నుంచి మరొక స్పెషల్ అప్డేట్ మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను. సో చూడండి స్కార్ఫ్స్. సో చూడండి, సూపర్ రెస్పాన్స్ ఉంది ఐటమ్ అయితే.
So మన మెగా ఆషాఢం సేల్లో స్కార్ఫ్స్ అనమాట.
చాలా బెస్ట్ ప్రైస్ లో అయితే ఈ రోజు మెగా ఆషాఢం సేల్ నుంచి మీకు లాంచ్ చేస్తున్నాను.
Okay sir.
So ఒక ప్యాకెట్ లో చూడండి, జాగ్రత్తగా గమనించండి, ఒక ప్యాకెట్ లో వచ్చేసి ఫోర్టీన్ ఉంటాయి అనమాట.
పద్నాలుగు కలర్స్.
సో ఫోర్టీన్ కూడా ఫోర్టీన్ డిఫరెంట్ డిజైన్స్ తో ఉంటాయి. so Sample గా మీకు ఒకటి చూపిస్తా చూడండి ఎలా వస్తుంది ఏంటి అనేది.
Okay sir.
చూడండి, మొత్తం కూడా ఇలా డిజిటల్ ఫ్లవర్స్ తో వస్తాయి. సో ఇట్లా వచ్చేసరికి పన్నెండు ఉంటాయి కదా, పన్నెండు పన్నెండు రకాల డిజైన్స్ తో ఉంటాయి చూడండి. మొత్తం టజిల్స్ చాలా స్పెషల్ గా ఉంటుంది, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా సూపర్ గా ఉంటుంది. ఈ రోజు మీకోసం మన మెగా ఆషాఢం సేల్ నుంచి మీకోసం ఇస్తున్న ఒక సూపర్ సర్ప్రైజింగ్ ఆఫర్ చూడండి. మొత్తం కూడా మల్టీ షేడ్స్, చాలా different గా ఉంటుంది అనమాట ఐటమ్స్ వచ్చేసరికి.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి. Fourteen fourteen different different colours అయితే ఉన్నాయి అన్నమాట.
చూడండి, కలర్స్ మ్యాచింగ్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. డిజైన్స్ కూడా ఒకదానికొకటి డిజైన్స్ సంబంధం ఉండదు, కలర్ కూడా సంబంధం ఉండదు.
Yes sir.
మీకు జస్ట్ శాంపుల్ ఎలా వస్తుంది అనేది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపించేసారు మీకు.
Yes sir.
So చూడండి, మొత్తం కూడా ఒక ప్యాకెట్ లో ఇలా పన్నెండు వస్తాయండి.
పద్నాలుగు వస్తాయి.
Yes sir, fourteen.
so Fourteen దీంట్లో అయితే మీరు ఖచ్చితంగా ఒక ప్యాకెట్ అయితే పార్సిల్ అవ్వదండి. ఈ రోజు వీడియోలో కొన్ని ఐటమ్స్ చూపిస్తాను నేను.
Okay sir.
దాంట్లో నుంచి ఏమైనా కావాలంటే సెలెక్ట్ చేసుకుని ఒక పార్సిల్ అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదా అచ్చంగా ఇవే కావాలంటే ఒక రెండు బండిల్స్ పెట్టుకోండి. ఎందుకంటే ఒక బండిల్కైనా మీకు అదే కొరియర్ ఛార్జ్ అవుతుంది, రెండు బండిల్కైనా అదే కొరియర్ ఛార్జ్ అవుతుంది బస్ స్టాండ్కి అయితే. సో ఇంటికి హోమ్ డెలివరీ అయితే ఒక బండిల్కి టూ బండిల్స్ సపరేట్ ఉంటుంది.
Okay sir.
ఓకేనా? సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మన మెగా ఆషాఢం సేల్ నుంచి నేను మీకు అందిస్తున్న ప్రైస్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
కేవలం అరవై ఐదు రూపాయలు.
ఎందుకంటే ఇది మామూలు ఆఫర్ కాదు, అంతకు మించి అని మనం చెప్తూనే వచ్చాము.
అంతకు మించి.
సో Prices కూడా మీకు అంతకు మించి సూపర్ గా దొరుకుతున్నాయి కదా.
Yes sir.
మంచి ప్రైసెస్ లో మీకు అందిస్తున్న జస్ట్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చాలా అంటే చాలా సూపర్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ సిక్స్టీ ఫైవ్ లో ఇంపాసిబుల్ ప్రైస్, మీకు ఎక్కడ దొరకని ఇంపాసిబుల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను. సో చాలా ఎక్సలెంట్ ఐటమ్, సూపర్ గా ఉంటుంది.
Okay sir.
రీసెల్లర్స్ అయితే ఈజీగా నాలుగైదు బండిల్స్ పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడైతే ఫుల్ డిమాండ్, ఇది డిమాండ్ అనేది ఇది కంటిన్యూగా ప్రతి ఒక్కరు వాడేదే, అందరికీ ఐడియా ఉంది.
అవును, వెరీ యూస్ఫుల్ అసలు.
సో ఖచ్చితంగా నీడ్ ఉంటుంది. మీకు వచ్చే స్పెషల్ కలర్స్ లో స్పెషల్ డిజైన్స్ లో దొరుకుతుంది. ఓకేనా? సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా?
Okay sir.
So next ఈ రోజు కొన్ని స్పెషల్స్ అంటే రెగ్యులర్ ఐటమ్స్ చాలా మంది అడుగుతున్నారు, కొంచెం తక్కువలో షేర్ చేయన్నా, హండ్రెడ్ వన్ టెన్ వన్ ట్వంటీలో షేర్ చేయమని అడుగుతున్నారు. So hundred one ten one twenty regular item అండి, అది ఎప్పుడు ఐటమ్ ఉంటూనే ఉంటుంది.
Three hundred sixty five days.
కానీ కొంతమంది Customers కొంచెం స్పెషల్స్ అడుగుతున్నారు, మార్కెట్ లో దొరకని ఐటమ్ షేర్ చేయన్నా, దొరికే Item వద్దు, దొరికే ఐటమ్ ఎక్కడైనా నీ దగ్గర ఉంది, మా ఊర్లో కూడా ఒకవేళ ఉంటే ఓ పదిహేను రూపాయలు ఎక్కువ ఉండొచ్చు, కానీ మేము ఎక్కడి నుంచి కదలాలి అంటే వైజాగ్, తిరుపతి, బెంగళూరు, కర్ణాటక ఇలా దూర ప్రాంతాల నుంచి మేము కదలాలి, మీ షాప్కు రావాలంటే స్పెషల్ ఉండాలి.
Yes sir. దొరికే ఐటెం వద్దు, దొరకండి. Yes sir.
So ఆ స్పెషల్ ఐటమ్ చూపించు అని అడుగుతున్నారు. సో మన సూరత్ బాంబే డిస్కో స్టోర్ నుంచి మీకోసం ఈ రోజు అన్ని కూడా అంటే స్పెషల్ ఐటమ్స్ డిజైన్ చేసేసాను. సో ఫస్ట్ ఐటమ్ లోకి అయితే వెళ్దాం. సో చూడండి, ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ ఖాదీ అనమాట.
Okay.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ప్యూర్ ఖాదీలో ఇస్తున్నాను, చాలా స్పెషల్ గా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు మార్కెట్ లో ఎక్కడా దొరకని ఒక సూపర్ ప్రైసెస్ తో అయితే ప్లాన్ చేసాం.
Yes sir. అది కూడా ఒక స్పెషల్ కలెక్షను.
సో మన మెగా ఆషాఢం సేల్ అయితే ఇప్పుడు సక్సెస్ఫుల్ గా ఫుల్ గా రన్ అవుతుంది. చూడండి, ప్యూర్ ఖాదీ కాటన్ అంటారు ఐటమ్ వచ్చేసరికి, ఒరిజినల్ ఉంటుందండి, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
చాలా బాగుంది, చాలా చాలా రియల్లీ సార్.
సో ఒకసారి ప్యాంట్ చూడండి, pant కి బటన్ స్టైల్ వస్తుంది.
Side cuts. ఓ చాలా బాగా ఇచ్చారు.
సో అట్లాగే చూడండి, ఇట బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది, ఫ్రంట్ సైడ్ నాడా వస్తుంది.
ఇదంతా షోరూమ్ లుక్ ఇలా ఉంటే
మొత్తం కూడా కంప్లీట్ గా షోరూమ్ లుక్ కాదండి, షోరూమ్ ఐటమే.
షోరూమ్ ఐటమే.
సో ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ మన మెగా ఆషాఢం సేల్ నుంచి మీరు ఏది తీసుకెళ్ళినా కూడా చెప్తాను, మన మెగా ఆషాఢం సేల్ నుంచి మీకు ఏది తీసుకెళ్ళినా కూడా Hundred percent full profit వచ్చే ఐటమే నేను షేర్ చేస్తున్నా.
Okay sir. Okay sir.
సో తప్పకుండా మీరు ఎంత దూరం అయినా సరే మన స్టోర్ విజిట్ చేయండి. సో దీనికి పాకెట్ కూడా వస్తుంది,
సో మనకు వచ్చరికి విత్ పాకెట్ కూడా బాటమ్ కనమాట.
ఒక పాకెట్ కాదండి, టూ పాకెట్స్ ఉంది, double pocket ఉంది, Double pocket ఉంది.
ఓ double double pockets.
సో డబుల్ పాకెట్ ఉంది, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
So ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ ఉంటుంది,
Medium, large, X L, double X L, pure khadi item.
M L X L double X L.
Yes sir.
So ఈ రోజు ఆఫర్ ప్రైస్, ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పేస్తున్నా మీకు. సో చెప్పే ముందు దీంట్లో ఇంకొక త్రీ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి వాచ్ చేద్దాం మనం.
Okay sir. Sure sir.
Second design
సో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి గ్రే అండ్ బ్లాక్ కలర్ అనమాట. చాలా బాగుంది.
Hundred percent original item. So యాక్చువల్గా ఇలాంటి ఐటమ్ మీరు మార్కెట్లో కొనాలి అనుకుంటే మాత్రం హోల్సేల్గా కొనాలంటేనే ఈజీగా టూ నైన్టీ నైన్ ప్లస్ ఉంటుంది.
ఇందులో సెకండ్ వన్. Yes sir.
Two ninety nine plus G S T ఇంకా అదర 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 ఏదో ఉంటుంది. సో ఈ రోజు మాత్రం మీకు ఒక మామూలు ఉండదు, సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్ ఇస్తాను. సో చూడండి, మన దగ్గర ఇప్పుడు ఏం ప్రైస్ అయితే చెప్తున్నామో అదే ప్రైస్ ఉంటుంది, ఎక్స్ట్రా ఏమీ చార్జెస్ ఉండవు.
ఇది కూడా మనకి థ్రెడ్ వీవింగ్ అనమాట.
ఇది కూడా సేమ్ అండి, M to M L X L double X L.
Same. Yes sir.
So నేను చెప్పేది ఫైనల్ ప్రైస్, ఇంకా మళ్ళీ దానికి జిఎస్టీ యాడింగ్ ఎక్స్ట్రా చార్జెస్ ఏమీ ఉండవు.
Okay sir.
ఓకేనా? కొరియర్ చార్జ్ మాత్రం సపరేట్ ఉంటుంది అనమాట. So with pocket వస్తుంది, button style వస్తుంది, సూపర్ గా ఉంటుంది.
So second colour చీకు విత్ మనకి వచ్చేసరికి మంచి డార్క్ మెరూన్ రెడ్ అండి.
సో అంతేకాకుండా శారీస్ లో ముఖ్యంగా కాట్లాగ్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ కూడా ఫుల్ స్టాక్ అయితే రీస్టాక్ అయిపోయింది.
Catalogues and fancy
కొత్త స్టాక్ అయితే వచ్చేసింది, అస్సలు మిస్ అవ్వద్దు మన కలెక్షన్ ని. మీకు మంచి లాభం తీసుకొచ్చే చాలా స్పెషల్ కలర్స్ అయితే ఉన్నాయి. వావ్, దీనికి white special,
బాగుంది. Very nice. Blue with మనకి వైట్ కలర్ చాలా సూపర్ ఉంది సార్.
వైట్ సూపర్ గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్సలెంట్ గా టూ సైడ్ పాకెట్ వచ్చింది, విత్ నాడా, విత్ బటన్ స్టైల్ రాకింగ్ గా ఉంది.
అవును అవును.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకు అందిస్తున్నాను సూరత్ బాంబే డిస్కౌంట్ నుంచి, మెగా ఆషాఢం సేల్ నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్ గా టూ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఎస్ సార్. కేవలం రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు.
ఎస్, కేవలం రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. సూపర్ సర్ప్రైజింగ్ ప్రైసెస్ తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ప్రతిరోజు కొత్త డిస్కౌంట్, ప్రతిరోజు కొత్త వెరైటీ.
కొత్త వెరైటీస్తో.
ఓకేనా? సో రీసెల్లర్స్ కి ముఖ్యంగా మీకోసం మంచి మంచి వెరైటీ అయితే తీసుకొచ్చాం. సో చాలా మంది కొంచెం బిగ్ సైజ్ లో షేర్ చేయమని అడుగుతున్నారు. సో బిగ్ సైజ్ లో కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంది. సో బిగ్ సైజ్ లో ఉన్న మరొక కొత్త మోడల్స్ ఏమొచ్చినాయో చూద్దాం.
Sure sir.
So next collection collection మాత్రం ఈ రోజు చాలా సర్ప్రైజింగ్ గా ఉంటుంది మీకు. సో ప్యాటర్న్స్ మొత్తం కూడా కంప్లీట్ షోరూమ్ కలెక్షన్ వస్తుంది అనమాట. సో చూడండి ఫస్ట్ వెరైటీ. సో చాలా ఎక్సలెంట్ కలెక్షన్ చూడండి.
చాలా sir.
First of all front part అంతా వర్క్. నెక్స్ట్ వచ్చేసరికి digital prints. so చూడండి మొత్తం కూడా digital prints.
Yes sir. Okay.
So complete గా చాలా స్పెషల్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి ఒక మంచి హెవీ బ్రాండెడ్ నుంచి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
సో ఆన్లైన్ లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు, చాలా రాశాడు ఇవన్నీ కూడా. సో ఆన్లైన్ లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. చూడండి మీకైతే ఇక్కడ ప్యాచ్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ ప్యాచ్ కలర్.
Okay sir. ఓ
నెక్స్ట్ వచ్చేసి దీనికి ఇంకా స్పెషల్స్ ఏమైనా ఉన్నాయేమో చూద్దాము.
బాటమ్ అనమాట. ఓకే సార్.
పాకెట్ కి ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయేమో చూద్దాము.
ఫ్రంట్ అయితే మాత్రం ప్యాచ్ ఇచ్చేసేసి మనకి ఫుల్ థ్రెడ్ వరకు సీక్వెన్స్ వరకు ప్రొవైడ్ చేశారు.
పాకెట్ కూడా ఉంది.
పాకెట్ ఆల్సో అనమాట.
పాకెట్ ఇప్పుడు కామన్ అయిపోయింది, Pocket కూడా ఉంది.
Yes sir.
Fabric first of all too good ఉంటుంది, చాలా బాగుంటుంది.
Yes sir.
నెక్స్ట్ వచ్చేసి దుప్పట్టా షేర్ చేస్తా చూడండి. మంచి స్పెషల్ దుప్పట్టా, బిగ్ దుప్పట్టా చూడండి, బిగ్ దుప్పట్టా, చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది, combination ప్రకారం వస్తుంది.
పెద్ద దుపట్టా అనమాట. అది కూడా మనకి top and bottom two colours రిలేటెడ్గా.
సో ఇది heavy. So two piece sets, three piece sets మన దగ్గర one sixty, one ninety, two hundred లో కూడా ఉన్నాయి. సో కొంచెం మీడియం రేంజ్ లో కావాలి అమ్మాలనుకున్న వాళ్ళకి, లేదు ప్రీమియం క్వాలిటీ కావాలనుకున్న వాళ్ళకి ఇవి.
Yes sir.
So premium quality ఇస్తా, మీకైతే ప్రైస్ మామూలుగా ఉండదు, చాలా తక్కువ ప్రైస్ ఇస్తాను. సో ఎందుకంటే మన ముందు మెగా ఆషాఢం సేల్.
Yes sir.
So మళ్ళీ చెప్తున్నా, అందరి దగ్గర జస్ట్ ఆషాఢం సేల్ ఉంటుంది, మన దగ్గర మాత్రం మెగా ఆషాఢం సేల్ ఉంటుంది.
మన మెగా ఆషాఢం సేల్లో అది కూడా కొత్త డిజైన్స్ మీద.
సో అంతేకాకుండా ఇది ఆఫర్ కాదు, అంతకు మించి ఉంటుంది.
Yes sir.
So చూడండి, దీంట్లో రెండు రంగుల కాంబినేషన్ అయితే ఉంటుంది. ఇది ఫస్ట్ కలర్,
ఫస్ట్ వన్ వచ్చరికి మనకి కనకాంబరం విత్ మనకి చీకు కలర్ అండి.
ఇదిగోండి సెకండ్ కలర్,
అండ్ ఇందులోనే మన సెకండ్ కలర్ అన్నమాట. Beautiful lemon colour.
super గా ఉంటుంది. So ఒక packet లో ఫోర్ ఉంటాయండి.
Wow, bottom.
Four వచ్చేసరికి దీంట్లో ఎక్సెల్ రెండు, డబుల్ ఎక్సెల్ రెండు ఉంటాయి.
Yes sir.
So ఇది వర్టికన్ మీద సూపర్ డిజిటల్ ప్రింట్, అస్సలు మిస్ చేసుకోవద్దు. వర్టికన్ లో మీకు ప్లెయిన్ టాప్ కావాలంటే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఉంటుంది. సో మీకు ఈ రోజు నేను ఇస్తా సూపర్ సర్ప్రైజింగ్ ఆఫర్. చూడండి, ఒక ప్యాకెట్ లో ఫోర్ ఉంటాయి. ఈ రెండు ఎక్సెల్ వస్తాయి, ఈ రెండు డబుల్ ఎక్సెల్ వస్తాయి. ఇది ఇంకా చాలా స్పెషల్ అనమాట.
Okay sir.
ఒక ప్యాకెట్ లో మీకు ఎక్సెల్ దొరికింది, డబుల్ ఎక్సెల్ దొరికింది.
Two X L కూడా దొరుకుతుంది.
ఇది సూపర్ ఐటమ్ అనమాట, మిస్ చేసుకోవద్దు, అసలు ఛాన్స్ తీసుకోవద్దు వన్ పర్సెంట్ కూడా. ఎంత వరకు వీలైతే అంతవరకు తొందరగా పరిగెత్తుకుంటూ వచ్చేయండి. Surat Bombay discount store, Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో చూడండి, నెక్స్ట్ మరొక సర్ప్రైజింగ్ కలెక్షన్. అట్లాగే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర బా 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 చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది.
చాలా బాగుంది.
ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. లేడీస్ బిజినెస్ కి కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా, ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గరికి పరిగెత్తాల్సిన అవసరం ఎప్పుడు లేదు. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో అన్ని కూడా ఒక దగ్గరే దొరుకుతాయి.
ప్రతి కలెక్షన్.
ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ దొరుకుతుంది. సో తప్పకుండా ప్రతి ఐటమ్ ఉంటుంది, తొందరగా వచ్చేసేయండి షాప్ కి. సో ఈ రోజు దీంట్లో వచ్చేసి రెండు రంగుల కాంబినేషన్ అయితే మీకు చూపిస్తా చూడండి.
సో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ అండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి మనకి
సో నెక్స్ట్ కలర్ వచ్చేసి
sir peach colour combination.
so ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పే ముందు ఇంకొక డిజైన్ ఉంది.
చాలా బాగుంది.
దీంట్లో వచ్చేసి దగ్గర దగ్గరగా తొమ్మిది డిజైన్లు ఉన్నాయండి, Nine designs ఉన్నాయి.
Nine designs.
సో మీకు త్రీ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను వీడియోలో చూడండి.
Yes sir.
దీంట్లో స్పెషల్ ఏంటంటే ఈ రెండు colours XL, మళ్ళీ ఇవే రెండు కలర్స్ డబుల్ ఎక్సెల్.
X L size, two X L size.
ఇది special, ఎందుకంటే చాలా మంది ఎక్సెల్ తీసుకెళ్తే డబుల్ ఎక్సెల్ అడుగుతున్నారు అంటారు, డబుల్ ఎక్సెల్ తీసుకెళ్తే ఎక్సెల్ అడుగుతున్నారు అంటారు. సో మీకు ఇప్పుడైతే రెండు వచ్చేస్తాయి అనమాట ఒకే Item లో.
Yes sir.
సో చూడండి, నెక్స్ట్ మూడో డిజైన్ కూడా షేర్ చేస్తాం మీకు, చాలా Super గా ఉంటుంది.
Sure sir. సో షాప్ అంతా ఒకసారి చూసేయండి. ఆల్ కలెక్షన్ అయితే మీకు టాప్స్ మొత్తం ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయి. సో వన్ మోర్ ఇందులోనే మన నెక్స్ట్ డిజైన్ అన్నమాట. మంచి సిల్వర్ క్రీమ్ మీద మనకి చాలా బాగుంది.
సూపర్ అంటే సూపర్ గా ఉంటాయి. ఛాన్స్ అస్సలు తీసుకోవద్దు, వీలైనంత వరకు పరిగెత్తుకుంటారండి ఈ స్టాక్ కావాలనుకుంటే మాత్రం.
Yes sir.
సో ఎందుకంటే ఇవి ఎంతో సేపు పట్టవు, షాపుకు వచ్చిన విజిట్ చేసిన వాళ్ళకే అయిపోతుంది. ఆన్లైన్ వాళ్ళు అయితే అసలు మమ్మల్ని అదరగొట్టేస్తున్నారు, ఆర్డర్ తీసుకోండి తీసుకోండి తీసుకోండి. కానీ ఇక్కడ అసలు ఛాన్స్ లేదు, ఫుల్ బిజీ, ఫుల్ అంటే ఫుల్ బిజీ ఉంది. సో వాట్సాప్ ఓపెన్ చేస్తే ఒక్కొక్కరు కుప్పలు కుప్పలు ఆర్డర్. సో ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆన్లైన్ చూడాలా, ఆఫ్లైన్ చూడాలా? ఆఫ్లైన్కి అప్పటికే ఆన్లైన్కి ఒక పర్సన్ని పెట్టాం, వాడు చేస్తూనే ఉన్నాడు, ఆర్డర్లు చేస్తూనే ఉన్నాడు, వస్తూనే ఉన్నాయి, చేస్తూనే ఉన్నారు. సో పెట్టండి, అవకాశం ఉన్నంత వరకు. నేను చెప్పేది ఏంటంటే షాప్ విజిట్ చేయండి, తిట్టుకోవద్దమ్మా.
Sir.
Online లో మేము రెస్పాండ్ అవ్వట్లేదని కొంచెం కొంచెం కాదు, చాలా బిజీగా ఉంది. అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
పెట్టండి. అవకాశం ఉంటే మేము ఆన్లైన్ ఆర్డర్స్ చేస్తూనే ఉన్నాం. ఇంకా కింద ఆన్లైన్ ఆర్డర్స్ జరుగుతూనే ఉన్నాయి. సో ఎంతవరకు పాసిబిలిటీ ఉంటే అంతవరకు మేము ఆన్లైన్ లో పంపించడానికే చూస్తాం. ఎందుకంటే మేము షాప్ పెట్టుకుంది మీకు చక్కగా ఆన్లైన్ లో ప్రతి ఐటమ్ పంపించడానికి, సేల్ చేసుకోవడానికే కదా. సో మేమైతే అంత ఈజీగా తీసుకోము, ఆర్డర్స్ ని తీసుకుంటాము ఖచ్చితంగా. కాకపోతే మీరు క్లియర్ గా పెట్టాలి ఆర్డరు. కొంతమంది అయితే ఏం క్లియర్ గా పెట్టరు, జస్ట్ ఫొటోస్ పెట్టి వదిలేస్తారు, లేకపోతే అడ్రస్లు పెట్టరు, ఎక్కడ పంపించాలో చెప్పరు. నెక్స్ట్ ఏంటంటే అమౌంట్ పే చేసిన తర్వాత ఇంటికి డెలివరీ ఇవ్వమంటారు. కొరియర్ ఛార్జ్ బస్ స్టాండ్ కని మేము హండ్రెడ్ టూ హండ్రెడ్ వేస్తాం. తీరా వాళ్ళు ఇంటికి ఏమైనా గొడవ చేస్తారు, ఇంటికంటే ఐదు ఆరు వందలు అవుతుంది, మేము అంతే వేస్తాం, ఇక వెయ్యము అంటారు. సో ఇట్లా చాలా ఇబ్బందులు ఉంటాయి. సో ఇవన్నీ కూడా మేము ఇంకా చూసి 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 అప్పటికి చేస్తూనే ఉన్నాము. ఆర్డర్స్ మాత్రం ప్లీజ్ దయచేసి క్లియర్ గా పెట్టండి.
Yes sir.
ఓకేనా? సో చూడండి, దీంట్లో వచ్చేసి రెండు రంగుల combination.
One second one and first one next one వచ్చి కృష్ణ blue.
దీంట్లో ఫోర్ వచ్చేసింది స్పెషల్ గా. ఇంకా కాదు, రెండేలేండి, ఎక్సెల్ రెండు, డబుల్ ఎక్సెల్ రెండు.
Okay sir. లే
సో ఇప్పుడు ఈ రోజు ఆఫర్ ప్రైస్, ఈ ఐటమ్ ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా?
Waiting sir.
So మీకోసం ఇస్తున్నాను ఈ రోజు ఆఫర్ ప్రైస్ మెగా ఆషాఢం సేల్ నుంచి కేవలం ఫోర్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
కేవలం నాలుగు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే.
కేవలం నాలుగు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. Beautiful pleasant collection.
Really sir.
ఇవన్నీ కూడా వర్టికల్ లో డిజిటల్ ప్రింట్స్ మీద వర్క్ మీద ఇస్తున్నాను. ఇవన్నీ కూడా షోరూమ్స్ కలెక్షన్. సో అస్సలు పాయింట్ కూడా ఛాన్స్ తీసుకోవద్దు, వెళ్దాములే చూద్దాములే అనుకున్నారంటే అయిపోతుంది.
Yes sir.
ఇక్కడ ఎంత వీలైతే అంత ఫాస్ట్గా వచ్చేసేయండి.
Very ఫాస్ట్గా.
సో నెక్స్ట్ మీకోసం బిగ్ సైజ్ చేశాను. సో చూడండి, బిగ్ సైజ్ లో కలెక్షన్. సో బిగ్ size అంటే ఏమొస్తాయి దీంట్లో?
సో plus సైజెస్లో కూడా. Yes sir.
So చెప్తా చూడండి, దీంట్లో కూడా స్పెషల్ ఉంది. మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ చూడండి, చాలా స్పెషల్ వర్క్, నీట్ గా ఉంటుంది ఫినిషింగ్ అంతా కూడా.
చికెన్ కారీ వర్క్ ఇచ్చారు.
సో ప్యాంట్ చూడండి ఎంత హెవీ ఉంటుందంటే క్వాలిటీ సూపర్ గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ దుప్పట్టా కూడా మీకు టాప్ ఏదైతే వస్తుందో మల్టీ కలర్ కాంబినేషన్ దుప్పట్టా వస్తుంది, మళ్ళీ సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుంది.
దుపట్టా పెద్ద దుపట్టా వచ్చింది అది కూడా.
సో చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో స్పెషల్ ఉంది చెప్తా చూడండి. X L, double X L, triple X L, four X L,
Yes sir. X L నుంచి ఫోర్ ఎక్స్ఎల్ వరకు,
five ఉంది ఏంది ఇది? Double X L, triple X L, four X L, five X L, two X L, three X L, four X L, five X L.
two XL నుంచి. Yes sir. Five X L.
Super ఉంది కదా.
చాలా సూపర్ సార్ అసలు.
బిగ్ సైజ్ వాళ్ళకి పండగే పండగ అనమాట. సో ఒక ప్యాకెట్ తీసుకెళ్తే డబుల్ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఎవరికి ఐటమ్ లేదు అని చెప్పకుండా అమ్మొచ్చు.
అవును. ఫైవ్ ఎక్స్ఎల్ వరకు.
అంత బ్యూటిఫుల్ గా సైజెస్ అనేది సెట్ చేసాం. యాక్చువల్ గా దీంట్లో ఎల్ ఎక్స్ఎల్ కూడా వస్తుంది, తీపిచ్చేసి బిగ్ సైజ్ యాడ్ చేయించాం.
Yes sir.
So ఇది సూపర్ గా ఉంటుంది, ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. బిగ్ సైజ్ వాళ్ళకి ఇది పండగలాగా ఉంటుంది, స్పెషల్ వీడియో ఉంటుంది అనమాట.
Yes sir.
So చూడండి, దీంట్లో వచ్చేసరికి double X L, triple X L, four X L, five X L ఒక ప్యాకెట్ లో అన్ని కలిసి ఉంటాయి. సో ఈ ఐటమ్ కూడా ఈ రోజు మీకు ఒక బ్యూటిఫుల్ ప్రైస్ లోనే అందించేస్తాను.
Yes sir.
సో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఇంకా మీకు ఏమేం కావాలో మెసేజ్ చేసేయండి. ఆల్రెడీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్ నుంచి వాళ్ళ నైటీస్ వీడియో కూడా రిలీజ్ చేసేసాను.
Nighties.
Full response, full waiting, చాలా మంది కస్టమర్స్ కోరిక తీరింది, హ్యాపీగా కాస్త శాంతించారు. So nighties video nighties video so అది కూడా రిలీజ్ అయిపోయింది.
Yes sir.
నెక్స్ట్ వచ్చేసి మీకు ఏం కావాలో చెప్పండి. ఫ్యాన్సీ శారీస్ కావాలా, క్యాట్లాగ్ శారీస్ మెసేజ్ పెడుతున్నారు, వీడియో కింద పెడుతున్నారు ఆ త్రీ పీస్ ఐటమ్ కావాలని. సో ఈ రోజు మెసేజ్ చూసే ఇద్దరు ముగ్గురు చూశాను, మీకోసం త్రీ పీస్ ఐటమ్ తెచ్చేసాను.
Three piece sets, three piece sets అనమాట.
so చూడండి, ప్యూర్ వర్టికల్లో బిగ్ sizes అనమాట.
Wow, yes sir.
ఇది Four XL open చేసింది. సైజెస్ కూడా పక్క పర్ఫెక్ట్గా ఉంటాయి, ఏం ఇబ్బంది లేదు.
విత్ క్లాసీ అనమాట. డిజైన్ కానీ అండ్ వర్క్ కానీ బాటము అండ్ క్వాలిటీ అంతా సూపర్ అండి.
ఏరా నెక్స్ట్ దుప్పట్ట ఏమైంది, ఫోన్ చేస్తా,
టూ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు. అండ్ మనకి సేమ్ టాప్ అండ్ మనకి బాటమ్ కలర్ కాంబినేషన్లో దుపట్టా అండ్ మనకి సీక్వెన్స్ అయితే వచ్చినాయి అన్నమాట.
నెంబర్ ఇచ్చా కదా. సో నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో కూడా same double X L, triple X L, four X L, five X L.
Yes sir.
So second design అనమాట. సో ప్రైస్ చెప్పమంటారా?
Yes sir.
చెప్తాను, ఇంకో డిజైన్ ఉంది ఆగండి.
ఇంకో డిజైన్ ఉందా?
మొత్తం దీంట్లో ఎయిట్ డిజైన్స్ ఉన్నాయి.
Eight designs.
So అన్ని డిజైన్స్ మనం ఒక వీడియోలో షేర్ చేయలేము కాబట్టి, కానీ మ్యాక్సిమం షాప్ విజిట్ చేస్తే మీకు బెనిఫిట్ ఏంటంటే జార్జెట్లో కొత్త డిజైన్స్ వచ్చినాయి, మన వీడియోలో షేర్ చేయలేదు.
సో అన్ని డిజైన్స్ చూడాలనుకుంటే ఒక ఆప్షన్ అయితే ఉంది. Yes sir.
అట్లాగే త్రీ పీస్ సెట్స్లో కొత్త వెరైటీ వచ్చినాయి, వీడియోలో షేర్ చేయలేదు. ఇంకా స్కార్ఫ్లో కొత్త వెరైటీ, ఇంకా చూడండి కొన్ని వెరైటీస్ కూడా సర్దుతున్నారు మన వాళ్ళు.
Bales రేపటికి రెడీ అవుతుంది మళ్ళా రంగం.
ఆ కొత్త స్టాక్స్ ఓపెన్ చేస్తున్నారు ప్రతిరోజు అండి. ఈ రోజు కూడా రచ్చ బాగానే జరిగింది, చూస్తున్నారుగా, ఇంకా మన వాళ్ళు కష్టపడుతూనే ఉన్నారు. ఈ రోజు కూడా బాగానే కస్టమర్స్, ప్రతి కస్టమర్ కూడా ఎంతో హ్యాపీగా సాటిస్ఫైగా వెళ్తున్నారు మన దగ్గర నుంచి.
సాటిస్ఫైగా
ఫుల్ సాటిస్ఫై అని చెప్పి వెళ్తున్నారు. చాలా మంచి ప్రైస్ ఇస్తున్నావు అన్న, ఇది మాత్రం నిజంగానే నువ్వు చెప్పినట్టు ఆఫర్ కాదు, అంతకు మించి అని చెప్పి వెళ్తున్నారు.
అంతకు ఆ కామెంట్స్ కూడా ఎక్కువ పెడుతున్నారు సార్ ఆ మాట.
సో చూడండి నెక్స్ట్ డిజైన్
బ్యూటిఫుల్ బ్రింజాల్ అనమాట, డార్క్ కలర్ అండి. టూ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ అండ్ మనకి వర్టికల్ మెటీరియల్లో and bottom of the part and waist part దగ్గర కూడా మనకి ఎలాస్టెడ్ విత్ మనకి వచ్చరికి టూ కలర్ కాంబినేషన్లో dupatta.
multi shade so ఇది కూడా సేమ్ అండి, double X L, triple X L, four X L, five X L.
Yes sir.
Designs చూడండి ప్లెజెంట్ గా ఉంటాయి అనమాట, చాలా క్లాసీ డిజైన్స్, సూపర్ గా ఉంటాయి.
Five X L
సో ఇది కూడా సేమ్ సైజు. ఇప్పుడు ప్రైస్ చెప్దాం. So big sizes, so multi branded కాదు, ఒరిజినల్ బ్రాండెడ్ నుంచి బిగ్ సైజ్ లో మీకు అందిస్తున్న ఈ రోజు ఫోర్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
price sir. అవును సార్, అవును. కేవలం నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు.
ఈ మెగా ఆషాఢం సేల్ నుంచి మీకు ప్రతిదీ కూడా ఆఫర్లోనే దొరుకుతుంది. సో ప్రతిదీ కూడా ఒకటి కాదు రెండు కాదు, మీరు స్టోర్ లో ఏ ఐటమ్ టచ్ చేసినా డిస్కౌంట్ వస్తుంది.
ఏ ఐటెం పట్టుకున్నా టచ్ చేసినా. Yes sir.
So తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రమే విజిట్ చేయండి. దయచేసి అమ్మ రీసెల్లర్స్ మాత్రమే రండి, రిటైల్ వాళ్ళు రావద్దు. ఇది కంప్లీట్ గా హోల్సేల్ స్టోరు.
ఎస్ సార్.
సో అర్థం చేసుకోండి, దయచేసి రిటైల్ వాళ్ళు రావద్దు, ఓకేనా?
పక్కా wholesale shop.
నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, మరొక సర్ప్రైజింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటా మరి. Surat Bombay discount store, Guntur city market.
Thank you so much sir.